హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈవినింగ్ అయితే చాలా వర్షం కురుస్తుంది చూడండి. ఎంత వర్షం కురుస్తుందో. మధ్యలో చూడండి సూర్యుడు ఎంత మంచిగా కనిపిస్తున్నాడో. లొకేషన్ మంచి పడింది వర్షము. ఈ వర్షానికి చక్కటి చిక్కటి టీ, దాంతోపాటు స్నాక్స్ లాగా బజ్జీలు అద్దరిపోతాయండి. మనం బజ్జీలు ప్రిపేర్ చేసుకున్నాం ఈరోజు రెసిపీ. ఫస్ట్ ఉర్లగడ్డ అండ్ మనం శనగపిండిని ప్రిపేర్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత మంచిగా ఉండలు లేకుండా పిండిని మంచిగా మనం చూసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ నేను ఆయిల్ వేస్తున్నానండి. మీకు ఆప్షనల్ ఆయిల్. మంచిగా ఆయిల్ వేసేసి ఈవెన్గా మనం స్మాష్ చేసుకుంటూ మన శనగపిండిని మంచిగా కలుపుకోవాలి. అంత ఈవెన్గా ఆయిల్ అంతా మొత్తం ఆయిల్ ఇట్లా ఒక ముద్ద క్వాంటిటీ వచ్చేంత దాకా మంచిగా మనం శనగ మంచిగా కలుపుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా ఆయిల్ మొత్తం కలిపేసుకున్నాం నీట్గా. దాని తర్వాత మనం ఉప్పు వేసేసుకొని కొంచెం సోడా వేసుకొని కొంచెం లైట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మొత్తం ఒకటేసారి ఆ వాటర్ వేసుకోకుండా చూసుకొని మంచిగా ఈవెన్గా స్మాష్ చేసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా నీట్గా కలుపుకోవాలి మన శనగపిండిని. చూడండి ఎంత మంచిగా ఈవెన్గా మన క్వాంటిటీ వస్తుందో. ఇలాగా మొత్తం చూసుకుంటూ క్లీన్గా కలుపుకోవాలి మన శనగపిండి, బజ్జీ పిండి. నెక్స్ట్ నేను ఇంకా కొంచెం వాటర్ పడుతుందని ఇంకా కొంచెం వేసాను. ఇదైతే కానీ బజ్జీ మిర్చి బజ్జీ కాదండి, ఆలు బజ్జీ. మా ఇంట్లో ఎక్కువ ఆలు బజ్జీని ఇష్టపడతారు. దాంట్లో నేనైతే కానీ వాము వేస్తున్నానండి. వాము మంచిది కదా, టేస్ట్ కూడా ఇస్తుంది, మంచి అరుగుదల వాము. నేను ఇంకా వాటర్ కావాలనేసి మంచిగా పతలాగా క్వాంటిటీ లైట్ క్వాంటిటీ వచ్చేంత దాకా వాటర్ చూసుకుంటూ మధ్య మధ్యలో కలిపేసాను. పర్ఫెక్ట్గా అయిపోయినాయి. మనం ఆలుని ఇలా మంచిగా స్లైస్ చేసుకోవాలి రౌండ్గా. ఆయిల్ అయితే మొత్తానికి హీట్ అవుతుంది. నెక్స్ట్ మనము ఈ ఆయిల్ మన ఆలు స్లైస్ని ఈ శనగపిండిలో బజ్జీ పిండిలో మంచిగా డిప్ చేసేసి హాట్గా ఉన్న ఆయిల్లో వేసేసుకొని మొత్తాన్ని మనము చూసుకొని క్వాంటిటీ ఎన్ని సరిపోతాయో మనం వేసుకున్న మొత్తం ఆలు స్లైస్లను మన బజ్జీ పిండిలో డిప్ చేసుకుంటూ అన్నీ క్లీన్గా వేసేసుకోవాలి. చేతులు మాత్రం జాగ్రత్త అండి, ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే కొంచెం ఆయిల్ అన్నా చాలా ఇదవుతుంది స్కిన్కి. అందుకు చూసుకొని ఎవరు చేసినా ఆయిల్ దగ్గర ఏ రెసిపీ చేసినా కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అలా మనం మంచిగా ఆలు బజ్జీని వేసేసి టూ సైడ్స్ మంచిగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ మన ఆలు బజ్జీ మంచిగా పొంగుతున్నాయి చూడండి ఎంత మంచిగా. కొంచెం మన గ్యాస్ని మీడియంలోనే పెట్టుకోండి, ఎందుకంటే మనం ఆలు వేసాం కదా, ఆలు కూడా మంచిగా లోపల ఉడకాలి. అందుకోసం కొంచెం స్లోగా అయినా కూడా మంచిగా కుక్ చేసుకోండి. మన ఆలు కాబట్టి లోపల మన ఆలు మంచిగా సాఫ్ట్గా ఉడికిపోవాలి. అందుకోసం మనం ఆలును కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి మంచిగా కుక్ చేసుకోవాలి. ఈ వర్షానికి ఆలు బజ్జీ అండ్ బాగా చిక్కటి టీ సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. నేచర్ సూపర్ అద్దరిపోయింది చూడండి. నేను ఒక దిక్కు వేసేస్తున్నాను, మా పిల్లలు అలా తినేసారు. చాలా టేస్టీగా వచ్చాయి. అప్పటికప్పుడుకి ఇన్స్టెంట్గా కలుపుకొని చేసినా కూడా పర్ఫెక్ట్.